కాలగమనంలో మరో ఏడాది పూర్తయింది. రెండు వేల ఇరవై నాలుగుకి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదు స్వాగతం పలికింది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో శాంతి భద్రతల పరంగా పోలీస్ శాఖ ఎన్నో సవాళ్లు ఎదుర్కొంది, మరెన్నో లక్ష్యాలను చేరుకుంది. ఏడాది చివరిలో hero Allu Arjun arrest police శాఖకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ అరెస్టుపై దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఇక డ్రగ్స్ పైన ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో క్రైమ్ రిపోర్టును డీజీపీ జితేంద్ర వెల్లడించారు. తెలంగాణలో గత ఏడాది కంటే రెండు వేల ఇరవై నాలుగులో క్రైమ్ రేటు పెరిగింది. ఏడాది తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం కేసుల సంఖ్య అధికంగా నమోదైంది. ఒకటి రెండు ఘటనలు మినహా రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులోనే ఉన్నాయని డీజీపీ జితేంద్ర వివరించారు. ఏడాది మొత్తం రెండు లక్షల ముప్పై నాలుగు వేల నూట యాభై ఎనిమిది కేసులు నమోదు కాగా ఎనభై ఐదు మంది నక్సల్స్ అరెస్టు అయినట్లు వెల్లడించారు. మరో నలభై ఒక్క మంది సరెండర్ అయ్యారని చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు డ్రగ్స్ కేసులు నమోదు కాగా అందులో నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు మందిని అరెస్ట్ చేశారు. నూట నలభై రెండు కోట్ల డ్రగ్స్ పట్టుకోగా జీరో శాతం డ్రగ్స్ దిశగా పోలీస్ శాఖ తగిన చర్యలు తీసుకుందని డీజీపీ వివరించారు. ఇక రాష్ట్రంలో ఏడాది సైబర్ క్రైమ్ నేరాలు పెరిగాయి. గత ఏడాది కంటే నలభై మూడు పాయింట్ మూడు మూడు శాతం మేర సైబర్ నేరాలు పెరిగినట్లు డీజీపీ చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల నూట ఎనభై నాలుగు సైబర్ క్రైమ్ కేసులు నమోదు కాగా నూట ఎనభై కోట్లు వదిలిన ఫండ్స్ రిఫండ్ అయ్యాయని చెప్పారు. కాగా రెండు వందల నలభై ఏడు కోట్లు విలువైన ఆస్తులను ఫ్రీజ్ చేసినట్లు తెలిపారు. కొత్త చట్టాలు వచ్చిన తరువాత ఎనభై ఐదు వేల నూట తొంభై కేసులు నమోదయ్యాయని వివరించారు. జీరో ఎఫ్ఐఆర్ కింద ఒక వెయ్యి మూడు వందల పదమూడు కేసులు కొత్త చట్టాలు వచ్చిన తరువాత నమోదు చేసినట్లు తెలిపారు. ఏడాది ఐదు వందల నలభై ఏడు మంది ఎస్ఐలు, పన్నెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కానిస్టేబుల్స్ నియామకం జరిగిందని చెప్పిన D G P dial one zero zero ద్వారా పదహారు లక్షల తొంభై రెండు వేల నూట డెబ్బై మూడు కాల్స్ వచ్చినట్లు వివరించారు. ఇక అల్లు అర్జున్పై కేసు వ్యవహారంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇరవై వేల ఏడు వందల ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతుందని చెప్పారు. ఈ కేసులో సీబీఐకి లేఖ రాసినట్లు తెలిపారు. ఈ కేసులో నిందితుడిగా ఉన్న వారిని అమెరికా నుండి ఇండియాకి రప్పించే విషయంలో విధానపరమైన ప్రక్రియ కొనసాగుతుందని వివరించారు. అల్లు అర్జున్ కేసు కోర్టు పరిధిలో ఉందని, ఈ కేసులో సమగ్ర విచారణ జరుగుతుందని డీజీపీ వివరించారు.